మందమర్రి ఏరియాలోని కాసిపేట ఒకటో ఇంక్లైన్ గనిలో పనిచేస్తూ ఉద్యోగ విరమణ పొందిన కార్మికులు కళ్యాణం దామోదర్, కొండ కుమారస్వామి చోటనలను గని మేనేజర్ భూశంకరయ్య, తోటి కార్మికులు, కుటుంబ సభ్యులు శాలువలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
మందమర్రి ఏరియాలోని కాసిపేట ఒకటవ ఇంక్లైన్లో పనిచేస్తూ సోమవారం ఉద్యోగ విరమణ పొందిన కార్మికులు సపోర్ట్మెన్ కళ్యాణం దామోదర్, ఎస్డీఎల్ ఆపరేటర్ కొండ కుమార్ స్వామి, స్వీపర్ చోటన్లను కాసిపేట గని మేనేజర్ భూశంకరయ్య, తోటి కార్మికులు, కుటుంబ సభ్యులు శాలువా, పూలమాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ భూశంకరయ్య మాట్లాడుతూ పదవి విరమణ కార్మికులు ముగ్గురు కంపెనీలో విశిష్ట సేవలు అందించారని కొనియాడారు. విరమణ అనంతరం వారి సుఖ సంతోషాలతో జీవనం కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ భూశంకరయ్య, ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ దాగా మల్లేష్, మీనుగు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారి శేష జీవితం ఆరోగ్యంగా, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. రిటైర్మెంట్ అనేది సహజం. చాలా సుదీర్ఘకాలం చేసి క్రమశిక్షణతో, రక్షణతో పనిచేసి మన కంపెనీ ఉత్పత్తిలో ఎంతో పాటుపడిన వాళ్ళందరి ఇప్పుడున్న యూత్, యువ కార్మికులు వారిని స్ఫూర్తిగా తీసుకుని రక్షణతో ఉత్పత్తి సాధించడంలో వారి యొక్క అడుగుజాడల్లో నడిచి మన కంపెనీ అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. మరొకసారి ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తున్న వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వారి శేష జీవితం ఆరోగ్యంగా, సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపాలని కోరుతూ ముగిస్తున్నాను.
రిటైర్మెంట్ అవుతున్నటువంటి కార్మిక సోదరులు వారి శేష జీవితం కూడా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆరోగ్యపరంగా కూడా మరి ఇప్పటి నుండి మరి చూసుకోవాలి. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా మరి గతంలో చూసుకుంటే మనము ఉద్యోగం చేసినప్పుడు నెల నెల కూడా మనకు డబ్బులు వస్తాయి. కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత మరి డబ్బులు అనేవి రావు. ఉన్న డబ్బులతోని చాలా చక్కగా మరి ఏర్పాటు చేసుకొని మరి డబ్బు పొదుపు చేసుకొని మరి వారి యొక్క శేష జీవితం సుఖంగా ఉండాలని.